ఇప్పుడు బీచ్, కొత్తపట్నం బీచ్ వేరే స్టైల్లో వెళ్తున్నాం అనమాట. చూద్దాం వెరైటీగా. అప్పుడప్పుడు మనకు తెలియకుండానే మనిషి ఎలోన్ ప్లేస్లో ఉండాలి మనిషి. అప్పుడు ఆ విశ్వం అనేది, ప్రకృతి అనేది నీకు అసలు ప్రకృతి గొప్పతనం ఏంటి, ప్రకృతి ఏంటి అనేది మనకు అప్పుడప్పుడు మనకు తెలియాలంటే అంత మనుషుల మధ్యలోనూ ఉండి మనుషులు మాటలు, మనుషులు భావనలు, మనుషుల ఆలోచనలతోటే మనం ముడిపడిపోయి అక్కడే కొట్టుమిట్లాడుతున్నాం. ఇట్లా గానికి చుట్టూ గానికి దిగుతూ ఎద్దులాగా అక్కడే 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 తిరుగుతున్నాం. అప్పుడప్పుడు ఇలాంటి ప్రశాంతమైన ప్లేస్లో ఒంటరిగా కానీ మనం రాగలిగితే అద్భుతంగా ఉంటుంది. Thank you.
Sir మాట్లాడు, సార్ మాట్లాడు.
సముద్రం అంటే అది అమెరికాలో ఉండే సముద్రం, దుబాయ్లో ఉండే సముద్రం, ఇండియాలో ఉండే సముద్రం, మన భూమి అంతటా ఉండే సముద్రం పేరు ఒకటే. అలా ఆకాశం ఉండేది అంతటా ఉండేది ఒకే ఆకాశం, భూమి అంతా ఒకటే, నీరంతా ఒకటే, గాలి అంతా ఒకటే. ఇన్ని ప్రకృతులన్నీ ఒకటిగా ఉన్నప్పుడు మనందరం కూడా ఒకటే. మనం ఈ ప్రపంచంలో ఎవరు ఎక్కువ జాతి తక్కువ జాతి అనేవాళ్ళు లేరు, తక్కువ మతం ఎక్కువ మతం అనే ప్రపంచం లేదు. అందరు సృష్టిలో నుంచి వచ్చిన వాళ్ళు అందరం ఒకటే జాతి, ఒకటే మనుషులు, అంతా only one, only one God, ఒకటే భగవంతుడు. ఈ రూపాలు అనేక రూపాలు మీరు కొలుసుకోండి, అనేక సిద్ధాంతాలు మీరు పెట్టుకోండి, కానీ ఉండదు సత్యం ఒకటే, ఉండదు ధర్మం ఒకటే, ఉండదు న్యాయం ఒకటే. Thank you. అలా.
సన్ రైజ్ ఒక చిన్న బాలుడిలాగా చూస్తానికి ఎంతో ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంటుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్ది రేజ్ అయ్యే కొద్ది అదే చంద్రుడు మనం చూడలేము. అలాగే ఉండి చంద్రుడు ఈవినింగ్ 6 గంటల సమయం అయ్యేటప్పుడు వాళ్ళందరికీ ప్రశాంతంగా అలా డౌన్ అవుతున్నాడు. నా పరమాత్మ స్వరూపులారా, పొద్దున్నే పొద్దున్న స్టార్టింగే మన జీవితం అలా ప్రశాంతంగా స్టార్ట్ అవ్వాలి. మీ పనులు మధ్యాహ్నం ఏమైనా టెన్షన్స్ ఉన్నా కానీ మళ్ళీ ఈవినింగ్ కల్లా మీ జీవితం అలా కూల్ అవ్వాలి. ప్రతిరోజు ఆ సేమ్ సిస్టమ్ జరుగుతుందంటే జీవితం చాలా బాగుంటుంది. సత్యాన్ని thank you.
Virat, say hi.
Danger వాడు డేంజర్, వాడు లోపలికి వద్దు, నువ్వు ఆడుకోండి ఇక్కడే, లోపలికి వెళ్ళొద్దు, బయట ఆడుకోండి. చెప్పులు ఇక్కడ, చెప్పులు చెప్పులు అందరూ ఆడుకోండి, ఎంజాయ్ ఎంజాయ్. లోపలికి వెళ్ళొద్దు, లోపలికి వెళ్ళొద్దు, పైకి లాక్కో. ఇక్కడ ఇక్కడే జస్ట్ ఇక్కడే ఇక్కడ ఇక్కడ ఇక్కడ
బాబాయ్ వస్తావా? బాబాయ్.
సాంగ్ సాంగ్ గోదావరి గట్టి లోపల కట్టరాలు పర్లేదు పర్లేదు దారి దారి పర్లేదు, లేకపోతే పర్లేదు.
ఇటండి ఇటండి విరాట్ విరాట్.